అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు తెలియపరచబోతుంది ఏమిటి అంటే, ఒక 4 నెలలు మే నుంచి మే, జూన్, జూలై, ఆగస్టు వరకు నేను జ్యోతిష్యం చెబుదాము అన్న ఆలోచనతోటి నేను ఉన్నాను. ఎవరికైనా సరే వివాహం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, తర్వాత ఏదైనా సరే పుట్టిన తేదీ సమయం ఉన్నా లేకపోయినా రెండిటి గురించి అయినా సరే నేను చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దానికి వచ్చేసరికి నేను ఒక 500 రూపాయలు నేను ఖచ్చితంగా తీసుకోవటం అనేది ఉంటుంది. ఈ 4 నెలలు నేను జ్యోతిషపరంగా నేను చెబుదామన్న ఆలోచనతోటి ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే ఎవరికైనా చెప్పించుకోవాలి అనుకుంటే నేను ఎట్లా చెబుతాను, పుట్టినతేదీ సమయం అవసరం లేకుండానే వాళ్ళ కుటుంబంలో జరిగేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల గురించి చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. వాళ్ళు ఎవరైనా సరే జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనుకుంటే 9 గవ్వలు దగ్గర ఉంచుకున్నట్లయితే వారికి ఏదైనా ఇంట్లో తేడా ఉన్నా లేకపోతే ఇంకేదైనా సరే అడగాలి అన్నా సరే వారికి నేను చెప్పటం అనేది జరుగుతుంది. 4 నెలలు మాత్రమే నేను చెప్పాలన్న ఆలోచనతో నేనున్నాను. ఒకవేళ పుట్టిన తేదీ సమయం ఉన్నప్పటికీ దాన్ని గురించి కూడా దాన్ని కూడా చూసి చెప్పటమే కాకుండా పుట్టిన తేదీ సమయం అవసరం లేకుండా కూడా వారికి 2 రకాలుగా నేను చూసేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. దీనికి వచ్చేసరికి నేను తీసుకునేటువంటి ఫీజు వచ్చేసరికి 500 రూపాయలు ఉంటుంది. దేనికంటే ఇప్పుడు మరి ఒక మనిషికి 30 నిమిషాల దగ్గర నుంచి 45 నిమిషాలు టైం పడుతుంది కాబట్టి నేను ఒక 500 రూపాయలు తీసుకుంటానని చెప్పేసి ఇది వరకు వీడియోలలో నేను చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి చెప్పినందుకు నేను 500 రూపాయలు తీసుకుంటాను. కాబట్టి ఎవరైనా సరే మీకు జ్యోతిష్యం గురించి ఏదైనా అడగాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక 500 రూపాయలు 94400కి 9440061641కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీరు 9 గవ్వలు దగ్గర పెట్టుకుంటే నేను మీకు అర్థమైనటువంటి రీతిలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీరు ఎవరికైనా సరే మీకు నచ్చినట్లయితే మీరు ఎవరికైనా సరే చెప్పచ్చు. తర్వాత వచ్చేసరికి ఇది ఆగస్టు వరకు మాత్రమే. ఆగస్టు నుంచి మరలా నేను ఈ అంజనాలకు సంబంధించి కానీ ఇంకా మిగిలినటువంటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి వాటి మీద నేను ఫోకస్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వచ్చేసరికి మూడాలు అనేవి వస్తున్నాయి. ఈ 4 నెలలు నేను కాస్త ఫ్రీగా ఉంటాను కాబట్టి మీకు ఎవరికైనా సరే ఎట్లాంటి డౌట్లు ఉన్నా సరే, అంతేకాకుండా ఏదైనా సరే జ్యోతిష్యం గురించి అడగాలన్నా, వివాహం గురించి కానీ, విద్య గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, దేని గురించి అడగాలన్నా సరే మీరు 9 గవ్వల దగ్గర పెట్టుకొని ఇదే నెంబర్కి మీరు 500 రూపాయలు అమౌంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ వేసినట్లయితే ఒక మనిషికి 30 నిమిషాల నుంచి 40 నిమిషముల వరకు మాత్రమే నేను టైం అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైనా సరే సద్వినియోగం చేసుకుంటారు అన్న ఆలోచనతోటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.